నమస్కారం. డబ్బు లేదు అని చెప్పి పది మంది ముందు పరువు పోగొట్టుకుంటామా? అప్పో సొప్పో చేసైనా సరే శుభకార్యం జరిపించాలి అని శివుడు చెప్తాడు. కానీ తనకు అప్పు ఎవరు ఇస్తారు అని శ్రీనివాసుడు సందేహపడుతూ ఉంటే బ్రహ్మ కుబేరుడిని పిలిపిస్తాడు. అందరి ముందు అప్పు అడిగితే బాగుండదని ముగ్గురు కుబేరుడితో కలిసి తిరుమల పుష్కరిణికి పక్క పడమర దిక్కున ఉన్న అశ్వత్థ వృక్షం అంటే జ జమ్మి చెట్టు వద్దకు వెళ్తారు. అక్కడ శ్రీనివాసుడు కుబేరుడిని నాకు కొంచెం డబ్బులు కావాలి అని అడుగుతాడు. దానికి ఆశ్చర్యపోయిన కుబేరుడు, స్వామి మీరు నన్ను ఇట్లా అడగటం ఏంటి? ఇదంతా అసలు మీదే కదా, నేను కేవలం సంరక్షకుడిని, మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి, నన్ను అడగటం ఏంటి అని అంటాడు. అట్లా కాదు, ఇప్పటి కలియుగ ధర్మాన్ని అనుసరించి ఇవ్వమంటాడు స్వామి. అయితే అప్పుకి పత్రం రాసి వడ్డీ కట్టాలని ఇదే కలియుగంలో ముందు ముందు కనిపిస్తుంది కాబట్టి ఆ ప్రకారం పత్రం రాసి ఇయ్యమని చెప్తాడు కుబేరుడు. అదే మనం ఇప్పుడు చూస్తున్న ప్రామిసరీ నోటు లేకపోతే లోన్ అగ్రిమెంట్ డాక్యుమెంట్స్ ఉంటాయి కదండి, దానికి అంకురార్పణ అప్పుడు జరిగిందనమాట. అప్పు ఇస్తాను సరే, నువ్వు తిరిగి కడతావన్న నమ్మకం ఏంటి నాకు? ఇది అసలే కలియుగం, ప్రజలు మాట మీద నిలబడే రకం కాదు, కాబట్టి ఇద్దరు సాక్షులు కూడా కావాలంటాడు కుబేరుడు. బ్రహ్మ తను సాక్షిగా ఉంటాను అంటాడు. నువ్వు విష్ణు నాభి నుంచి పుట్టినవాడివి కాబట్టి నువ్వు కొడుకు లాంటి వాడివి, విష్ణువుకి కొడుకు లాంటి వాడివి. అప్పు తీర్చమని నేను అడిగితే నువ్వు ఆయన పక్షం వహించవచ్చు, కాబట్టి ఇంకొక రెండవ సాక్షి కావాలి అంటాడు. అప్పుడు శివుడు తను ఉంటానంటాడు. నువ్వు అస్సలే ముక్కంటివి, తిక్కశంకరుడివి, ముక్కోపివి. శ్రీవారు అప్పు తీర్చలేని పక్షంలో నేను వచ్చి నిన్ను అడిగితే కాల్చి బూడిద చేస్తావు, మీరిద్దరూ పనికిరారు, నాకు ఇంకో మీతో పాటు ఇంకొక సాక్షి కూడా కావాలి అంటాడు. అప్పుడు పక్కనే ఉన్న శమీ వృక్షం తను ఉంటాను అంటుంది. ఇక్కడ చూడండి, అదే శమీ వృక్షం యొక్క విశిష్టత చూడండి, జమ్మి చెట్టు విశేషం చూడండి.
శమీ శమయతే పాపం, శమీ శత్రు నివారిణి, అర్జునస్య ధనుర్ధా ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. అప్పుడు అప్పుపత్రం ఈ విధంగా రాసుకుంటారు. కలియుగంలో శ్రీనివాసుని వివాహం కొరకు వైశాఖమాస శుక్ల సప్తమి నాడు పద్నాలుగు లక్షల రామ ముద్ర గల సువర్ణ నాణెములు వడ్డీనిచ్చు షరతుతో ఇవ్వబడినది. వడ్డీతో కలిపి మొత్తం చెల్లించుటకు శ్రీనివాసునిచే అంగీకరించబడినది. అప్పు తీసుకున్నవాడు శ్రీనివాసుడు, అప్పు ఇచ్చినవాడు కుబేరుడు అని పత్రం రాసుకుంటారు. వివాహం అయిన సంవత్సరం నుంచి వడ్డీ కట్టబడును. ఇది శ్రీనివాసుడు రాసిచ్చిన అప్పు పత్రం. దీనికి మొదటి సాక్షి చతుర్ముఖుడు, రెండవ సాక్షి శివుడు, మూడవ సాక్షి శమీవృక్షం. అప్పు ఎట్లా తీరుస్తాడో కూడా శ్రీవారి పత్రంలో చెప్పారండి. భవిష్యత్తులో నా భక్తులు నా హుండీలో వేసిన కానుకలతో నీ అప్పు తీరుస్తాను అని రాసిస్తాడు. చూసారా అండి, ఈనాటి ఇప్పటి ప్రస్తుత లోన్ డాక్యుమెంట్కి ఆనాటి పత్రానికి ఎంత దగ్గర సంబంధం ఉందో. ఇదంతా ఈ కలియుగంలో స్వామి ఆడే దివ్య లీల. అంటే ఏంటండి దాని అర్థం ఏంటి? ఇంటికి వచ్చిన అతిథులకి సంతృప్తిగా భోజనం పెట్టాలి. అలాగే కులదైవం ఆరాధన చేసినప్పుడు, నోములు వ్రతాలు పూజలు చేసినప్పుడు వచ్చిన అతిథులకి భోజనం పెట్టాలి అని దీని అర్థం. అప్పు ఇచ్చే ముందు కుబేరుడు ఏమన్నాడండి? ఇదంతా నీదే అంటే మన దగ్గర ఉన్నదంతా కూడా స్వామి మనకి అనుగ్రహించినదే. వాటిని మంచి పనులకి వాడటం వలన సార్థకత లభిస్తుంది అని దానిలోని అంతరార్థం. ఆ కుబేరుడిచ్చిన డబ్బుని కుబేరుడు వద్దనే ఉంచి పెళ్లి పనులకు ఉపయోగించమని శ్రీవారు చెప్తాడు. పెళ్లి పనులు మొదలయ్యాయి. ఎట్లా మొదలయ్యాయండి? వంట పని అగ్నికి, అతిథి మర్యాదలు కుమారస్వామికి, విడిది ఏర్పాట్లు విశ్వకర్మకి, వీటన్నిటికీ డబ్బులు సర్దుబాటు చేయటం కుబేరుడికి అప్పగించారు.
వచ్చిన వాళ్ళకి జనాభా ఎక్కువ కదా, అందుకని చెమటలు పట్టకుండా పిల్లగాలులు వీచే పని వాయుదేవుడిది. అంటే ఇప్పటి ఏసీ ఫంక్షన్ హాల్ లాగా అన్నమాట. ఎవరి పనులు వాళ్ళు మొదలు పెడతారు. ఇంతలో అగ్ని వచ్చి ఇంతమందికి వంట చేయటానికి వంట పాత్రలు కావాలి అని అంటాడు. నిజమే కదండి, ఇంత వంట చెయ్యాలి అంటే ఎంత పెద్ద పెద్ద గుండిగలు కావాలి కదండి. ఇక్కడ నా చిన్నప్పటి సంఘటన ఒకటి గుర్తొస్తోందండి. మా మేనత్త, మా రెండో మేనత్త, మేము అక్కయ్యనే పిలుస్తాం, అత్తయ్యని అక్కయ్యనే పిలుస్తాం మేము. ఎందుకంటే ఆవిడకి నాకు ఏది డిఫరెన్స్ తక్కువ. నేను సిక్స్త్ ఫాము, ఆమె ఎస్ఎస్ఎల్సి, అంటే ఇద్దరం కలిసి స్కూల్కి వెళ్ళేవాళ్ళం అనమాట. ఆవిడ వివాహం నైన్టీన్ సెవెంటీస్లో జరిగింది. ఇప్పట్లాగా షామియానాలు, వంట సామాగ్రి అద్దెకిచ్చే కల్చర్ అప్పటికింకా స్టార్ట్ కాలేదండి. గుంటూరు బ్రాడీపేటలో భారతమ్మ గారు అని చెప్పి ఉండేవాళ్ళు. ఇట్లా బంధువుల ఇంట్లో పెళ్ళి అయితే ఆమె దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో అటక మీద పెట్టుండేవండి. పెద్ద పెద్ద గుండిగలు, గంగాళాలు, బిందెలు అడిగి తెచ్చేవాళ్ళం. ఆ గుండిగండి, అటువంటి గుండిగా గంగాళం ఇప్పుడు కొనాలి అంటే కనీసం అంటే డెబ్భై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఉంటుంది ఒక్కొక్క గుండిగా. అంత పెద్ద పెద్ద ఉండేవన్నమాట. అలా అప్పట్లో అలా సహాయం చేసేవాళ్ళండి. శ్రీనివాసుడు పాత్రలెందుకు, ఎన్ని పాత్రలని తీసుకొస్తాము, అసలు పాత్రలు అవసరమే లేదు, వెంకటాచలంలో ఉన్న తీర్థాలలో వంట వండండి అంటాడు. నిజమే కదా, అంతమందికి వండటానికి ఎన్ని పాత్రలైతే సరిపోతాయి? అందుకని ఒక్కో తీర్థంలో, ఒక్కో సరోవరంలో ఒక్కో వంటకం వండుతారు. స్వామి పుష్కరిణిలో అన్నం, ఆకాశగంగలో పరమాన్నం, దేవతీర్థంలో కూరలు, తుంబర తీర్థంలో పులిహోర, కుమార తీర్థంలో భక్ష్యాలు అంటే బొబ్బట్లు, పూర్ణాలు ఇలాంటివి, పాండు తీర్థంలో పులుసు, ఇతర తీర్థాలలో లేహ్యాలు వండమని స్వయంగా శ్రీనివాసుడు అగ్నికి చెప్తాడు. పంచభక్ష పరమాన్నాలు సిద్ధమయ్యాయి. ఆ ఘుమఘుమలు బ్రహ్మాండమంతా వ్యాపించి ఎప్పుడెప్పుడు వాటిని రుచి చూద్దాం అన్నట్టు ఆకలిని పెంచుతున్నాయి. అంత సిద్ధమైన తర్వాత నివేదనకు ఏర్పాటు చేశాడు బ్రహ్మ.
నైవేద్యం పెట్టిన తరువాత అతిథులకి వడ్డన మొదలు పెట్టాలి. నువ్వే భగవంతుడివి కాబట్టి యజ్ఞ భో భోక్తవి కూడా నువ్వే కనుక ముందు నువ్వు భోజనం చెయ్యమని శ్రీనివాసుడితో అంటాడు. అయ్యా, నేనే పెళ్లి కొడుకుని, పైగా నా ఇంట్లో శుభకార్యం, వచ్చిన అతిథులు తినకుండా ముందు నేను తినటం సంప్రదాయం కాదు అని శ్రీవారు అంటాడు. చూసారా అండి మన సంప్రదాయం? అది ముందు అతిథులకు పెట్టడం మన విధి. మరి నివేదన ఎవరికి చెయ్యమంటావు అంటాడు బ్రహ్మ. నేను ఇంకో రూపంలో ఇదే శేషాచలం మీద నరసింహునిగా వెలసి ఉన్నాను. ఆ అహోబిల నరసింహస్వామికి నివేదన చేసి అప్పుడు అందరికీ భోజనాలు వడ్డించండి అని స్వామి చెప్తాడు. ఆ విధంగా బ్రహ్మ అహోబిల నరసింహస్వామికి నివేదన చేస్తాడు. ఇక్కడ గమనించండి మీరు, ఇలాంటివే మనం గమనించాలండి. తిరుమల శేషాచల పర్వతం మీద ఉంది. శేషాచలం అంటే ఎవరండి? ఆదిశేషుడు. మీరు తిరుపతి ఫ్లైట్లో వెళ్తే గనక గమనించండి, ఈ కొండలు పాము ఆకారంలో కనిపిస్తాయి. ఇవి చిత్తూరు జిల్లా నుంచి కర్నూలు జిల్లా వరకు వ్యాపించి ఉన్నాయండి. ఆదిశేషుడు తల మీద శ్రీనివాసుడు, నడుమ భాగాన అహోబిల నృసింహుడు, తోక భాగాన శ్రీశైల మల్లికార్జునుడు వెలిశారు. ఈ అహోబిల క్షేత్రంలోనే హిరణ్యకశిపుడిని నరసింహస్వామి సంహరించాడు అని పురాణ కథనం. అప్పుడు ఆయన బలం చూసి దేవతలు ఆ బలం, అహో బలం అంటూ కీర్తించారుట. అదే కాలక్రమంలో అహోబిలం అయింది. నివేదన చేశాక వైశ్య దేవం చేశారని భవిష్యోత్తర పురాణం తెలియజేస్తోంది. వైశ్యదేవం ముగిశాక శివుడు అతిథులందరినీ భోజనానికి కూర్చోబెట్టాటండి. ఎట్లా కూర్చోబెట్టాడండి? పాండు తీర్థం, ఇది గోగర్భం డ్యాముకి దక్షిణం వైపు ఉంటుందండి, మీరు ఇప్పటికి కూడా చూడొచ్చు. ఈ పాండు తీర్థం నుంచి శ్రీశైలం వరకు విస్తళ్ళని పరిచి వడ్డన చేశారటండి. భవిష్యోత్తర పురాణం అసలు వడ్డన ఎలా చెయ్యాలి, గృహస్థ అనేవాడు మర్యాదలు ఎట్లా చెయ్యాలి అన్న విషయాన్ని కూడా చాలా అంటే చాలా విపులంగా వివరించిందండి. దాని ప్రకారమే వడ్డన జరిగింది. ముందు విస్తళ్ల మీద నీళ్లు చల్లి తుడిచి శుద్ధికి కొంత నెయ్యి వడ్డించి సంస్కారపూర్వకంగా వడ్డించారు.
అగ్ని వడ్డన పూర్తయింది అని చెప్పగానే శ్రీనివాసుడు భోజన ప్రారంభకాలే భగవన్నామస్మరణ గోవిందా గోవిందా అనగానే అతిథులందరూ ముక్తకంఠంతో గోవిందా గోవిందా అని పలికి అందరూ భోజనం ప్రారంభించారు. అప్పుడు శ్రీనివాసుడు ఒక పాత్రలో నీరు తీసుకుని అతిథులందరికీ నమస్కరించి తృప్తిగా భుజించి నన్ను కృతార్థుని చెయ్యండి అని ఆ వచ్చిన అతిథులందరినీ ప్రార్థించాడు. భోజనాలు ముగిసిన తరువాత అందరికీ వారి వారి యోగ్యతని బట్టి శ్రీనివాసుడు దక్షిణ ఇచ్చాడు. మరునాడు తెల్లవారుజామున మంగళ వాయిద్యాల నడుమ మగ పెళ్లివారి బృందం ఆకాశరాజు ఇంటికి నారాయణవనం బయలుదేరింది. ఆ విధంగా బయలుదేరిన బృందం పద్మ సరోవరం చేరింది. ఇక్కడే శుకాచార్యుల ఆశ్రమం ఉంటుందండి. శుకుడు అందరినీ తన ఆతిథ్యం స్వీకరించమని అడుగుతాడు. దానికి శ్రీనివాసుడు పెళ్లికి మాకు దూరం వెళ్ళాలి, సమయం ఆసన్నమవుతోంది అంటే, కాదు నాయన, ఆతిథ్యం స్వీకరించు, ఈ శుకుడు నీ పెళ్లికి ఎంతో సహాయం చేశాడు కాబట్టి ఆయన ఆతిథ్యం స్వీకరించి సూర్యాస్తమయం కూడా అవుతోంది కాబట్టి ఈ రాత్రికి ఇక్కడే గడిపి మర్నాడు నారాయణవనం వెళ్దాము అని చెప్పి వకుళాదేవి చెప్తుందండి. ఆ విధంగా ఆ రాత్రి అక్కడ గడిపి మర్నాడు అందరూ నారాయణవనం చేరుకుంటారు. ఎదురు వచ్చిన ఎదురు వచ్చి స్వాగతించిన ఆకాశరాజు విడిది ఏర్పాట్లు ఘనంగా చేశాడండి. రేపటి కార్యక్రమంలో అసలు శ్రీనివాస పద్మావతిల వివాహం ఎలా జరిగింది అనే విషయం, ఆ ఉత్సవం ఎలా జరిగింది అన్న వివరాలు రేపటి కార్యక్రమంలో తెలుసుకుందాం.